నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి డెవలప్మెంట్ కోసం మళ్ళీ 44,000 ఎకరాలు భూసేకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే 53,000 ఎకరాలు ఉంది, ఇంకా 44,000 ఎకరాలు భూసేకరణ చేయాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశంతో ఉంది. ఇప్పుడే కొన్ని గ్రామాలలో రైతులతో కూడా మాట్లాడుతున్నారు. రైతుల యొక్క వివరాలను కూడా చేస్తున్నారు. ముందు ఎవరెవరు గ్రామాల్లో రైతులు ఇచ్చే గ్రామాల్లో ముందు అమలు చేసి చూడాలని చూస్తున్నారు. రాజధానికి మెట్రో, ఎయిర్పోర్టు, రైలు, రైల్వే లైన్ కానీ, విమానాశ్రయం కానీ, మెట్రో తదితర అన్నీ వస్తున్న నేపథ్యంలో ప్రైవేటు పెట్టుబడులు వస్తున్నాయి, ఇట్లా గవర్నమెంట్ సంస్థలు వస్తున్నాయి. భూమి సరిపోదు ఫ్యూచర్లో అనే ఉద్దేశంతో మళ్ళీ 44,000 ఎకరాలు భూసేకరణ చేయాలని ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వము చేస్తుంది. అమరావతి రెట్టింపు కాబోతుంది. ఎందుకంటే డెవలప్మెంట్లో కానీ ఈ గడిచిన 5 ఏళ్లలో ఏమీ డెవలప్మెంట్ కాలేదు. అలాంటి టైంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతి డబుల్ అంటే ఒక రెట్టింపుగా అమరావతి వెళుతుంది. కాబట్టి అమరావతి డెవలప్మెంట్ కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము ఇంకా 44,000 ఎకరాలను సేకరించాలని ప్రభుత్వము చూస్తుంది. ఈ 44 ఎకరాల్లో ప్రాజెక్టులకు కావచ్చు, విమానాశ్రయము, రైల్వే లైను, మెట్రో తదితర అవసరాలకు భూములు సరిపోవని, ఇంకా కొన్ని ప్రైవేట్ పెట్టుబడులు కూడా చాలా వస్తున్నాయి అమరావతికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్ అలాంటిది. ఆయన హైదరాబాద్ను ఎలా డెవలప్ చేశాడో అమరావతిని కూడా అలాగే డెవలప్మెంట్ చేయాలని, ముందు చూపుతో కొంచెం రాజధాని ప్రాంతం డెవలప్మెంట్ అవ్వాలని చంద్రబాబు నాయుడు, అట్లే క్రికెట్ స్టేడియం, ఇంటర్నేషనల్ స్టేడియం కూడా కట్టాలని ఇంకా చాలా ఆసక్తితో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అది ఏమనేది ఏమి చూద్దాం, వార్తల్లో పేపర్లో వచ్చిన దాని ప్రకారం మనం విశ్లేషణ చేద్దాం. అమరావతి డబుల్ రాజధాని విస్తరణకు మరో 44,000 ఎకరాలు భూసేకరణ, 4 మండలాల్లోని 11 గ్రామాల్లో చేపట్టేందుకు ప్రతిపాదన, కొందరు రైతుల నుంచి అభిప్రాయ సేకరణతో వెలుగులోకి. తాజాగా అమరావతి వైపు పలు సమస్యలు చూపు, అనేక ప్రాజెక్టుల ఏర్పాటుకు సంసిద్ధత, విమానాశ్రయం, రైల్వే లైను, మెట్రో తదితరాలకు ఇప్పుడున్న భూములు చాలవు, అందుకే మరిన్ని సమీకరణకు యోచన. ఇది ఏమిటంటే సరిపోదన్న ఉద్దేశంతో చూస్తున్నారు. రైతుల విజ్ఞప్తి మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న ప్రభుత్వము. ఇప్పటికే మంత్రి నారాయణ కలిసి భూములు తీసుకోవాలని కోరిన రైతులు. ప్రస్తుతం రాజధానిలో వివిధ అవసరాలకు పోగా మిగిలేది 2000 ఎకరాలే. స్థలాల కోసం సమస్యల నుంచి పెరుగుతున్న వినతులు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా మరింత భూసేకరణకు కసరత్తు. మెజార్టీ రైతులు ముందుకొచ్చిన గ్రామాల్లో ప్రారంభము. చూడండి, ఇది విమానాశ్రయానికి 4000 ఎకరాలు. రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు సాంకేతిక, ఆర్థిక సాధ్యసాధాల నివేదిక రూపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ విమానాశ్రయ అభివృద్ధి సంస్థ ఇప్పటికే టెండర్లు పిలిచింది. రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వ యోచన. దీనికి సుమారు 4000 ఎకరాలు కావాలని అంచనా. అది ఇంకా చూస్తే రాజధాని నిర్మాణానికి తుళ్ళూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాల్లో 28 గ్రామాల పరిధిలో సమీకరణలో 37,940 ఎకరాలు తీసుకోవాలనేది ప్రభుత్వ లక్ష్యం కాగా కొంత పెండింగ్లో ఉంది. ఇంతవరకు 34,689 ఎకరాలను రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇంకా 3,252 ఎకరాలు సమీకరించాలి. రాజధాని ప్రాంత అభివృద్ధికి 2014-19 మధ్య సింగపూర్కి చెందిన సంస్థలు కన్సల్టెన్సీకి ప్రభుత్వం 1690 ఎకరాలు కేటాయించింది. జగన్ ప్రభుత్వం ఆ సంస్థలతో ఒప్పందం రద్దు చేసుకొని ఎల్లగొట్టింది. మళ్ళీ సింగపూర్ సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు జరుపుతుంది. ఇది ఈ భూమి రైతులు స్వచ్ఛందంగా ఇచ్చే వాళ్ళ కోసం ముందు చూస్తున్నారు. మళ్ళీ పరిస్థితి ఏమి అనేది చూడాలి. భూములు తీసుకోవాలంటే వివిధ గ్రామాల రైతులు స్వచ్ఛందంగా ముందుకు వస్తుండడంతో ప్రభుత్వం భూసేకరణ ప్రతిపాదనలు రూపొందించింది. రాజధాని ఒక హక్కు పక్కా సరిహద్దుగా నది ఉంది, దానిని దాటి వెళ్లరు. మంగళగిరి వైపు పాత జీటీ రోడ్డు వరకు ఇప్పటికే భూసేకరణ చేసేశారు. మిగతా రెండు వైపులా భూమిని సమీకరించే విషయంలో ప్రభుత్వం ఉంది. ఇదేనండి భూమి. అమరావతికి మళ్ళీ 44,000 ఎకరాలు భూసేకరణ చేయాలి అంటున్నారు. కానీ రైతులకు చాలా ఇబ్బందులు పడ్డారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో భూములు ఇచ్చిన రైతులను ఎంత బాధ పెట్టారు, పోలీస్ స్టేషన్లు వేసి కేసులు వేసి వాళ్ళని కన్న బాధలు చేశారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వము వాళ్ళకి ఇంకా వాళ్ళకు చెప్పిన ప్లాట్లు ఇవ్వలేదు. వాళ్ళకి ఆ ప్లాట్లు కూడా ఇస్తే ఈ ప్రభుత్వము నెక్స్ట్ 29 ఎలక్షన్ల వరకు రాజధాని ప్రాంతంలో ఉండే ఆ రైతులకు వాళ్ళకి చెప్పిన ప్రకారం ప్లాట్లు ఇచ్చి ఎలక్షన్లకు పోవాలి. లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఆ భూములు ఇచ్చిన వాళ్ళు రైతులు చాలా ఇబ్బందులు పడతారు. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేస్తారనే ఉద్దేశంతోనే అక్కడ రాజధాని అమరావతి రైతులు అక్కడి నుంచి చాలామంది ఈ భూములు స్వచ్ఛందంగా ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతోనే. ఇదేనండి అమరావతి రాజధాని ప్రాంతానికి మళ్ళీ 44,000 ఎకరాలు భూసేకరణ కోసం ప్రభుత్వము చేస్తున్న దాన్ని ఇదండి. Thank you very much.